రాజమండ్రి క్వారీ ప్రాంతంలో ఉన్న ఈ ప్రాంతం శ్రామిక భవన్గా గత ప్రభుత్వ హయాంలో ఎన్నికలు ఒక ఆరు నెలలు ఉంటాయనగా శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించారు. అయితే ఈ పనులు ఎన్నికల నోటిఫికేషన్ రావడం కొంతవరకు జరిగి స్తంభాల వరకు వేసిన తర్వాత నిలిచిపోయాయి. దాంతో భవన నిర్మాణ కార్మికులు, వివిధ రంగాల్లో ఉన్న భవన నిర్మాణ కార్మికులు అనేక సెక్టార్లుగా నగరంలో వీళ్ళకి నిలువ నీడ లేకుండా ఉన్నారు. వీరందరికీ కూడా ఈ శ్రామిక భవనం గొడుగు కింద మారుతుందని చెప్పి భావించిన తరుణంలో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత పనులు ముందుకు సాగలేదు. దీని మీద చాలా ఇబ్బంది పడుతున్నారు. అనేక పోరాటాలు చేశారు శ్రామికులందరూ కూడా. భవన నిర్మాణ కార్మికులు అనేక రకాలుగా నాయకులందరినీ కలవడం జరిగింది. ఎందువల్ల ఈ పనులు నిలిచిపోయాయి అనేది వీళ్ళు ఇటు కార్పొరేషన్ అధికారులను అటు కోర్టుని కూడా ఆశ్రయించడం జరిగింది. కోర్టుని ఆశ్రయించారు, ఇవన్నీ జరుగుతున్నాయి. కాకపోతే పనులు మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న విధంగా ఉంది. దీనికి నిరసనగా వీళ్ళు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు నుంచి కూడా ఇంకా తమ యూనియన్ సమావేశాలన్నీ కూడా శ్రామిక భవన్ ఈ మొండి గోడలు ఏవైతే ఉన్నాయో ఆ గోడల దగ్గరే పెట్టుకొని తమ నిరసనను వ్యక్తం చేయాలని చెప్పి వీరందరూ కూడా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ చూడొచ్చు, ఈ యూనియన్లు ఇటు ఎలక్ట్రికల్ యూనియన్ కానీ, అటు వడ్రంగి యూనియన్ కానీ, ప్లంబర్స్ యూనియన్ కానీ, ఇవన్నీ కూడా యూనియన్స్ అన్నీ కూడా ఈరోజు ఇక్కడ మీటింగ్స్ పెట్టుకోవడం జరిగింది. వాళ్ళ కార్యకలాపాలు స్టార్ట్ చేసి అయితే టెంట్లు వేసుకుని వీళ్ళంతా కూడా నిర్వహిస్తున్నారు. ఇక్కడ చూస్తే ఈ స్తంభాలన్నీ కూడా తుప్పట్టిపోయి దాదాపు దీని మీద ఖర్చు పెట్టిన కోటి అరవై లక్షలు ఎంత అంటున్నారు. సుమారుగా అవన్నీ కూడా వృధా అయిపోయి ప్రజాధనం అంతా కూడా వృధా అయిపోయే పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా రాజమండ్రిలో ఉన్న ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, వీరందరూ కూడా దృష్టి పెట్టి వచ్చే పుష్కరాల్లోపు ఈ శ్రామిక భవన్ పూర్తి చేస్తే కనుక అటు ఈ రాజమండ్రికి కోట్లాదిగా వచ్చే జనాభా కూడా కొంత నివాసం ఏర్పాటు కమ్యూనిటీ హాల్స్గా ఉంటాయి కాబట్టి ఆ పర్పస్లో కూడా ఇది ఉపయోగపడే అవకాశం ఉంది. ప్రతి నెల వీళ్ళు మీటింగులకు పెట్టుకోవడం కానీ వీళ్ళ కార్యకలాపాలు భవన నిర్మాణ కార్మికులు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అనేక హామీలు ఇచ్చి కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికుల విషయంలో పవన్ కళ్యాణ్ ఎవరైతే janasena అధినేత ఉన్నారో ఆయన పెద్ద ఎత్తున పోరాటం చేశారు. ఆయన వాళ్ళ సమస్యల్ని ఆ రోజు ప్రభుత్వానికి వ్యతిరేకంగా గట్టిగా గళం వినిపించారు, వీరికి మద్దతుగా నిలబడ్డారు. ఈరోజు వాళ్ళు కూడా కోరుతున్నారు పవన్ కళ్యాణ్ గారు కూడా తమ అండగా నిలవాలని. ఈ శ్రామిక భవన్ని తక్షణం పూర్తి చేస్తే కనుక విధేయులుగా ఉంటాము, వాళ్ళని చిరస్థాయిగా గుర్తుపెట్టుకుంటాం అంటున్నారు. ఇక్కడ రాజకీయాలతో సంబంధం లేదు, అన్ని పార్టీలకు సంబంధించిన శ్రామికులంతా కూడా ఈ భవనంలో ఉంటారు కాబట్టి దయచేసి కూటమి ప్రభుత్వం దీన్ని త్వరితగతిన పూర్తి చేసి తమకు నిలువ నీడ కల్పించాలని వీరంతా డిమాండ్ చేస్తున్నారు, విజ్ఞప్తి చేస్తున్నారు, ప్రాధేయపడుతున్నారు. ఇది East news కోసం రామనారాయణ.